Hello brothers and sisters, welcome to AP schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించారు. మరి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ, మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి 21 రోజులలోపే మీకు కొత్త రేషన్ కార్డును, రైస్ కార్డును, స్మార్ట్ రైస్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పారు. మరి చాలామంది ఈ రైస్ కార్డు లేనటువంటి ప్రజలంతా కూడా ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి అప్లై చేసుకుని చాలా రోజులు అవుతున్నా ఇప్పటి వరకు ఇంకా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీని ప్రభుత్వం చేపట్టలేదు. మరి తాజాగా ఈ కొత్త రేషన్ కార్డులకు కొత్తగా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనేది లేదు. ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు, అంటే నిరంతరం కూడా మీరు అప్లై చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే కొత్తగా పెళ్ళైన వారికి గతంలో కొన్ని రూల్స్ ఉండే, మరి అవి కూడా తొలగించేసి ఇక్కడ మ్యారేజీ సర్టిఫికేట్ అవసరం లేకుండా, పెళ్లి ఫోటో కూడా అవసరం లేకుండా కేవలం ఆధార్ కార్డులతో అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. కానీ ఇక్కడ కొత్త రేషన్ కార్డు పొందాలంటే, అలాగే కొత్త రేషన్ కార్డు మీకు పంపిణీ చేయాలి అంటే కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయి. చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. మాకు కొత్త రేషన్ కార్డు వస్తుందా రాదా, ఇంతకీ దేని ప్రకారం మేము అప్లై చేసుకోవాలి, అలాగే కొంతమందికి కొత్తగా పెళ్ళైన వారు వాళ్ళ అమ్మ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు కదా ఆల్రెడీ, మరి మేము ఎలా అప్లై చేసుకోవాలి, అనేక రకాల ప్రశ్నలు ఉన్నాయి. మీ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు సందేహాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. మీకు ఖచ్చితంగా నేను ఇక్కడ ప్రతి పాయింట్ కూడా దాదాపు 11 పాయింట్లు ఉన్నాయి. ఈ 11 పాయింట్లు కనుక మీరు తెలుసుకుంటే మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. మరి రేషన్ కార్డు అనేది అవసరం, ప్రతి పథకానికి కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డు అవసరమని చెబుతూ ఉంది. మరి రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు కానీ, అలాగే ఇప్పటికే అప్లై చేసుకున్న వారు కానీ, ఆల్రెడీ పాత రేషన్ కార్డు కలిగి ఉన్నవారు కానీ ఈ అప్డేట్ అనేది మీకు అవసరం. మరి ఏదైనా కానీ మన ఛానల్లో మీకు ప్రూఫ్తో సహా నేను వివరించి చూపించి చెప్తాను. మరి మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే లైక్ చేయండి, మీతో పాటు మరొక 10 మందికి వీడియో లింకును షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. మీకు వీడియో నచ్చింది, ఈ కంటెంట్ నచ్చింది, మీకు ఉపయోగపడింది అని అనుకుంటేనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వద్దు. ఇప్పుడు మనము ఇక్కడ నేను స్క్రీన్ పైన వేస్తాను, వీడియో అనేది యాడ్ చేస్తాను. మీరు ఏ ఆప్షను ఏ విధంగా మీకు ఉపయోగపడుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు రేషన్ కార్డుకు మీకు ఉన్నటువంటి డౌట్లన్నీ ఈ ఒక్క వీడియోలో మీకు క్లియర్ అవుతాయి. మరి ఇప్పుడు మనము ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. మీకున్నటువంటి సందేహాలన్నీ కూడా ఈ వీడియోతో మీరు నివృత్తి చేసుకోండి.
ఇక మీకు దాదాపు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఒక 11 పాయింట్లను అయితే తీసుకొచ్చింది. అంటే 11 ప్రశ్నలు ఉన్నాయి, దానికి ఆన్సర్ కూడా ఇక్కడ ప్రభుత్వం వివరించడం జరిగింది. ఇక మొదటిది చూసుకుందాం. వీడియో లెంత్ చాలా అయిపోతుంది, నేను కొన్నింటిని మాత్రమే చెప్తాను, తర్వాత మీరు అవన్నీ కూడా చదువుకోండి. ఇక ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే, ఒక రైస్ కార్డులో అంటే ఒక రేషన్ కార్డులో ఒక భార్య భర్త ఉన్నారు. వారు కోర్టుకు వెళ్ళి డైవర్స్ తీసుకున్నారు. వారు రైస్ కార్డు సపరేట్ అవుతుందా అనేసి చాలామంది అడిగారు. అలాగే మరొక డౌట్ ఏంటంటే, ఈ యొక్క రైస్ కార్డును విభజన చేయాలంటే కనీసం కార్డులో ముగ్గురు ఉంటే ఇద్దరు ఒకవైపు ఒకరు వేరేలా స్ప్లిట్ చేయగలం. మరి ఈ కేసులో కార్డులో ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉన్నారు, మరి ఎలా అని చెప్పి కూడా ఒక డౌట్ అయితే అడిగారు. దానికి సమాధానంగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కోర్టు నుండి డైవర్స్ అయ్యి సంబంధిత కోర్టు వారి కాపీ ఉండి ఉంటే రేషన్ కార్డు సర్వీసెస్లో స్ప్లిట్టింగ్ రేషన్ కార్డు పరిధిలో single member with divorce split అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని చేయొచ్చు. ఈ క్వశ్చన్కు ఆన్సర్ అనమాట. మరి ఇక రెండో క్వశ్చన్ చూసుకుంటే, ఒక రైస్ కార్డులో పెళ్ళైనటువంటి రెండు కుటుంబాలు ఉండి ఒకే హౌస్ హోల్డ్లో ఉంటే రైస్ కార్డు స్ప్లిట్టింగ్ చేయవచ్చా, లేదంటే సపరేట్గా హౌస్ హోల్డ్లో ఉంటేనే రైస్ కార్డు స్ప్లిట్టింగ్కి అప్లై చేయాలని చెప్పి రెండో ప్రశ్న అయితే అడిగారు. పెళ్ళయ్యి దీనికి ఆన్సర్ చూస్తే, పెళ్ళయ్యి రెండు కుటుంబాలు ఉండి ఉంటే, అంటే పెళ్ళైన రెండు కుటుంబాలు ఉండి ఉంటే స్ప్లిట్టింగ్ రేషన్ కార్డ్ సర్వీసెస్లో చేసుకోవచ్చు. ప్రస్తుతం హౌస్ హోల్డ్ నుంచి స్ప్లిట్టింగ్ అనే ఆప్షన్ లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఆప్షన్ ప్రస్తుతానికి లేదు, లబ్ధిదారులు గమనించాలి. ఇక మూడో క్వశ్చన్ చూసుకుంటే, ఒకే రైస్ కార్డులో, కొంచెం జూమ్ చేస్తాను, మీకు కనపడలేదేమో సరిగ్గా. మరి ఇక్కడ చూస్తే ఒకే రైస్ కార్డులో తల్లి, తండ్రి, కొడుకు, కోడలు, మనవలు ఉంటే తల్లి లేకపోతే తండ్రి చనిపోతే ఆ కార్డులో నుండి కొడుకు కుటుంబాన్ని స్ప్లిట్ చేసి తల్లి లేదా తండ్రిని సింగిల్ కార్డు చేయొచ్చా? అలా చేయడానికి అవుతుందా? అలా చేయడానికి సపరేట్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలా అని చెప్పి అడిగారు. మరి దీనికి ఆన్సర్ కనుక చూస్తే, ఇలాంటి వాటికి ముందు హౌస్ హోల్డ్ సర్వే నందు స్ప్లిట్టింగ్ చేసి తర్వాత రేషన్ కార్డును స్ప్లిట్టింగ్ చేయవచ్చు. ఇప్పుడు హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు కాబట్టి ఇప్పుడు మీరు కొత్త రేషన్ కార్డును పొందలేరు. మరి ఇక్కడ నాలుగో క్వశ్చన్ చూసుకుంటే, రైస్ కార్డులో భార్యను యాడ్ చేయడానికి ఖచ్చితంగా మ్యారేజీ సర్టిఫికెట్ ఉండాలా, లేకపోతే ఆధార్ కార్డులో కేర్ ఆఫ్లో భర్త పేరు ఉంటే సరిపోతుందా? భర్త ఆధార్ ఆధారంగా రైస్ కార్డులో యాడ్ చేసుకోవచ్చా? 20 సంవత్సరాల ముందు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి మ్యారేజీ సర్టిఫికెట్స్ లేవు కదా, మరి మేము ఎలా చేసుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. పెళ్ళైన వారు రేషన్ కార్డులో యాడింగ్ పెట్టుకోవాలి అంటే మ్యారేజీ సర్టిఫికెట్ అవసరం లేదు. పెళ్లి కార్డు ఉన్నా దాన్ని ప్రూఫ్గా పెట్టి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు అది కూడా లేకుండా ప్రభుత్వం అయితే ఆప్షన్ అయితే ఇచ్చింది. మరి రైస్ కార్డులో భార్య పిల్లలను యాడ్ చేయడానికి భర్త లేదా తండ్రి యొక్క హౌస్ హోల్డ్లో యాడ్ అయ్యి ఉంటేనే రైస్ కార్డులో యాడ్ చేయడానికి అవుతుందా, లేకపోతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కూడా రైస్ కార్డులో యాడ్ చేసుకోవచ్చా అని చెప్పి మరొక క్వశ్చను. ఇక్కడ చూస్తే రేషన్ కార్డులో యాడింగ్ చేయడానికి హౌస్ హోల్డ్ సర్వేతో సంబంధం లేదు. మీరు ఎవరినైనా యాడ్ చేసుకోవచ్చు, మీ భార్యని కానీ పిల్లల్ని కానీ ఎవరినైనా యాడ్ చేసుకోవచ్చు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా లేకపోయినా కూడా. మరి ఆరో క్వశ్చన్ చూసుకుంటే భర్త లేదా పిల్లలు రైస్ కార్డులోకి యాడ్ అవ్వడానికి భార్య వేరే హౌస్ హోల్డ్లో ఉండి పిల్లలు హౌస్ హోల్డ్లో లేకపోతే పరిస్థితి ఏంటని అడిగారు. మరి రేషన్ కార్డులో యాడింగ్ చేయడానికి హౌస్ హోల్డ్ సర్వేతో సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోవచ్చు యాడింగ్ చేసుకోవాలంటే, మరి అవసరం లేదన్నమాట. మరి ఇక్కడ చూస్తే ఒకే రైస్ కార్డు అలానే హౌస్ హోల్డ్లో అత్తా కోడలు ఇద్దరు వితంతువులు ఉన్నారు. వీళ్ళని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మరియు రైస్ కార్డులో సింగిల్గా విడదీయడానికి అవుతుంది. అంటే ఒకే రేషన్ కార్డు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి అత్తా కోడలు ఇద్దరు కూడా వితంతువులు అయితే వీళ్ళని సపరేట్ చేయొచ్చా అని అడుగుతూ ఉన్నారు. మరి హౌస్ హోల్డ్ సర్వేలో ముందు వాళ్ళిద్దరూ విడివిడిగా సర్వే అవ్వాలి, దాని తర్వాత వాళ్ళిద్దరూ కూడా సపరేట్ రేషన్ కార్డులను చేసుకోవచ్చు. మరి ఇది ఏడో క్వశ్చన్. మరి ఎనిమిదో డౌట్ చూసుకుంటే సింగిల్గా రైస్ కార్డు కావాలి, భర్త లేదు లేకపోతే భార్య లేదు అని నాకు పెళ్ళయింది, మా అమ్మా నాన్నని సింగిల్గా ఉంచేసి మేము సపరేటు కావాలనుకుంటున్నాం, మరి వీటికి సమాధానం చెప్పండి అని అడిగారు. హౌస్ హోల్డ్ సర్వేలో ముందు వాళ్ళిద్దరూ విడివిడిగా సర్వే అవ్వాలి, దాని తర్వాత కొత్తగా రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. అంటే కొత్తగా పెళ్ళైనటువంటి భార్యాభర్త ఇద్దరు కూడా సపరేట్ అయితే తర్వాత వాళ్ళ తండ్రి తండ్రి సపరేటు చేసుకోవచ్చు అనమాట. మరి తొమ్మిదో క్వశ్చన్ చూసుకుంటే ఒకే కుటుంబంలో భర్త మరణించారు, ఆయనకి ఇద్దరు భార్యలు, ఒక్కొక్క భార్యకు ఒక పిల్లాడు ఉన్నాడు, వారిని విభజించచ్చా అని అడిగారు. మరి విభజించుటకు ప్రస్తుతానికి ఆప్షన్ లేదు ఈ క్వశ్చన్కి. మరి పదో క్వశ్చన్ చూసుకుంటే ఒక కుటుంబంలో తల్లి, కుమారుడు, కుమారుని భార్య, మనవరాళ్ళు లేదా మనవళ్ళు ఉన్నారు, తల్లిగారికి సింగిల్ కార్డు ఇవ్వచ్చా అంటే ఇది అర్థం చేసుకోండి. ఒక కుటుంబం ఉంది, అందులో కుటుంబంతో పాటు తండ్రి లేడు, తల్లి, భార్య, కొడుకు, కోడలు, అంటే కొడుకు, కోడలు, తల్లి, వారి పిల్లలు ఉన్నారనమాట. వీరికి అప్పుడు మేము సపరేట్ కార్డు చేసుకుని మా అమ్మకు సపరేట్ కార్డు తీసి వచ్చా అని అడుగుతూ ఉన్నారు. ఇలాంటి వాటికి ముందు హౌస్ హోల్డ్ సర్వే నందు స్ప్లిట్టింగ్ చేసుకోవాలి, తర్వాత రేషన్ కార్డును స్ప్లిట్టింగ్ చేయవచ్చు. ప్రస్తుతానికి హౌస్ హోల్డ్ సర్వే లేదు కాబట్టి మనకి ఈ ఆప్షన్ మనకు అందుబాటులో లేదు. ఇక 11వ క్వశ్చన్ చూసుకుంటే ఒక కుటుంబంలో భార్య పిల్లలు ఒక కార్డులో, ఒక కుటుంబంలోని భార్య పిల్లలు ఒక కార్డులో, భర్త వాళ్ళ అమ్మగారి కార్డులో ఉన్నారు. ఇప్పుడు భర్తను వారి యొక్క భార్య కార్డులోకి యాడ్ చేయుటకు పెళ్లి కార్డు సర్టిఫికేట్ ఉండాలని అడుగుతుంది. ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఏంటంటే భార్య పిల్లలకు ఒక సపరేట్ కార్డు చేసి ఉంటారు వీళ్ళు అప్పట్లో, మరి ఆయన ఏం చేస్తాడంటే మా అమ్మకు రేషన్ కార్డు ఎగిరిపోతుందని చెప్పి ఆయన వాళ్ళ అమ్మ కార్డులోనే ఉండి వాళ్ళ భార్యకు పిల్లలకు సపరేట్ కార్డు చేయించుంటాడు. మరి అటువంటి వారికి ఇప్పుడు వాళ్ళ భార్య కార్డులోకి భర్తను యాడ్ చేసుకోవడానికి వీలవుతుందా అని అడుగుతున్నారు. పెళ్లి కార్డు ఉంటే సరిపోతుంది, ఎటువంటి సర్టిఫికెట్ అవసరం లేదు. మ్యారేజ్ ఆ పెళ్లి కార్డు కూడా అవసరం లేదు, ఇప్పుడు తొలగించేశారు. ఎటువంటిది లేకపోయినా కూడా మీ భర్తను మీరు ఆధార్ కార్డు ఉంటే చాలు యాడ్ చేసుకోవచ్చు. ఇక 12వ క్వశ్చన్ చూసుకుంటే ఎస్టీ గ్రామాలలో మనకు పెళ్ళిళ్ళకు కార్డులు వేయించరు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసుకోరు. మరి మేము ఏం చేయాలన్నారు? ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేశారు. మీరు ఎట్లయినా ఆధార్ కార్డులు ఉంటే చాలు మీరు యాడ్ చేసుకోవచ్చు, అంటే మీరు కొత్త కార్డు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ ఒక కార్డులో ఒక ముసలావిడ, ఒక వితంతు కోడలు ఉన్నారు, మనవడు ఉన్నారు, కార్డును విభజించవచ్చా అని చెప్పారు. వీటన్నిటికీ కూడా ప్రభుత్వం ఏం చేయాలంటే హౌస్ హోల్డ్ సర్వేలో స్ప్లిట్టింగ్ ఆప్షన్ తీసుకురావాలి. ప్రస్తుతానికి హౌస్ హోల్డ్ సర్వేలో స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు, దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి త్వరలోనే దీనికి పరిష్కారం చెప్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఇక 14వ క్వశ్చన్ చూసుకుంటే అత్తా కోడలు వితంతువులుగా ఉండి పిల్లలు లేకపోతే వేరే వేరే రేషన్ కార్డులు ఇవ్వచ్చా? అంటే అత్తా వితంతువే, కోడలు వితంతువే, ఇద్దరికి భర్తలు లేరు. మరి అటువంటి వారికి అత్తా కోడలు, అత్తకు ఒక కార్డు, కోడలకు ఒక కార్డు చేసుకోవచ్చు అన్నారు. ఇది కూడా అంతే, హౌస్ హోల్డ్ సర్వేలో స్ప్లిట్టింగ్ పెట్టుకొని చేసుకోవాల్సి ఉంటుంది. మరి డైవర్స్ తీసుకున్నటువంటి, అంటే విడాకులు తీసుకున్న అమ్మాయి వల్ల అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో ఉంటే వేరే రేషన్ కార్డు ఇవ్వచ్చా? అంటే విడాకులు తీసుకున్నటువంటి అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో కలిపినటువంటి రేషన్ కార్డులో ఉంటే ఆ పాపకు సపరేట్ కార్డు తీసుకోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి చేసుకోవచ్చు, మనకు విడాకుల సర్టిఫికెట్ అనేది పెట్టాలి, అట్లా చేసుకోవచ్చు అనమాట. మరి ఇక్కడ చూసుకుంటే 16వ క్వశ్చన్, చివరి క్వశ్చన్ చూసుకుంటే తల్లి కొడుకు కోడలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మరి రేషన్ కార్డు నుండి తల్లిని వేరు చేయొచ్చా అని చెప్పారు. అంటే ఒక అమ్మ అంటే వాళ్ళ నాన్న లేడు, కొత్తగా అబ్బాయికి పెళ్ళయింది, తర్వాత పిల్లలు పుట్టారు. ఇప్పుడు వాళ్ళ అమ్మకు సపరేట్ కార్డు చేసి వీళ్ళ ఫ్యామిలీకి సపరేట్ కార్డు చేసుకోవచ్చు అని అడుగుతూ ఉన్నారు. ఇలాంటి వాటికి ముందు హౌస్ హోల్డ్లో స్ప్లిట్టింగ్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ప్రస్తుతానికి ఎటువంటి స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు. మరి మీకు ఈ యొక్క 16 క్వశ్చన్లు కూడా మీకు నేను ఇక్కడ ఇచ్చాను, దానికి సంబంధించిన ఆన్సర్లు ఇచ్చాను. ప్రభుత్వం నుంచి వచ్చిందే ఇది, నేనేం సొంతంగా క్రియేట్ చేసింది ఏం కాదు. మరి మీ డౌట్స్ కొంతమేర క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నాను. మీరు వీడియోను స్క్రోల్ చేస్తూ కూడా చదువుకోండి, మీకు అర్థమయ్యే విధంగా దానికి సంబంధించిన ఆన్సర్ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సచివాలయానికి వెళ్ళి కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు, లేకపోతే రేషన్ కార్డు డివైడ్ చేసుకోవాలనుకుంటున్న వారు వారంతా కూడా చేసుకోండి. ప్రస్తుతానికి హౌస్ హోల్డ్లో స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు, house hold delete splitting option లేదు. అది కనుక వస్తే మళ్ళీ మీకు తెలియజేస్తాను. మీరు అప్పుడు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవుతుంది. మరి అంతవరకు కూడా వెయిట్ చేయండి. మీకు వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.